Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర యాభై ఒకటవ భాగం. క్యాంప్లో అరవింద్ ఇంటికి వెళ్ళిన లలిత కొద్ది దూరంలోనే ఆగి తనెవరో తెలియకుండా తల చుట్టూ చీర చుట్టుకుని అక్కడున్న గూర్ఖాని నేత్రాన్ని కలవాలని చెప్తే వాళ్ళు ఊరెళ్లారని పది రోజుల వరకు రారని వాచ్మెన్ చెప్పడంతో ఏంటి పది రోజుల వరకు రారా అనుకుంటూ నీరుగారిపోయింది. ఎలాగైనా నేత్రని విక్కీ గురించి చెప్పాలి, లేదంటే వాళ్ళు అనుకున్నంత పని చేసే తీరతారు. ఊరు నుండి వచ్చాక నేత్రని కలవాలనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది లలిత. ఆగకుండా మోగుతున్న ఫోన్ సౌండ్కి కష్టంగా కళ్ళు తెరిచిన నేత్రకి పక్కనే సైడ్ టేబుల్ మీద మొబైల్లో వాళ్ళ అమ్మ నెంబర్ కనిపించడంతో ఫోన్ సైలెంట్లో పెట్టి తనని చుట్టుకొని ఆదమరిచి నిద్రపోతున్న అరవింద్ తల నిమిరి తన నుదుటి మీద ముద్దు పెట్టి నెమ్మదిగా బెడ్ దిగి పక్కన పడేసిన మ్యాక్సీ వేసుకుని ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళింది. హలో అమ్మా అని సంతోషంగా వినిపించిన నేత్ర గొంతుకి ఎలా ఉన్నావు అన్న ప్రశ్న అడగలేక, బంగారం ప్రయాణం బాగా జరిగిందా? ఇబ్బంది ఏం పడలేదు కదా? అంతా బానే ఉందా? నవ్వుతూ, అంతా బాగుందమ్మా, ఇప్పుడే లేచా. అరవింద్ ఇంకా లేవలేదు, లేచాక సైట్ సీయింగ్కి వెళ్ళాలి. నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? మొదట్లో అతని ప్రవర్తన నువ్వు చెప్తుంటే ఎంత భయమేసిందో. నాకు కూడా అలానే అనిపించిందమ్మా. కానీ రోజు రోజుకి అతను నా మీద చూపిస్తున్న ప్రేమకి తెలియకుండానే అతను నా ప్రాణంగా మారిపోయాడు. కానీ మొదట్లో ఎందుకలా బిహేవ్ చేశాడో మాత్రం ఇప్పటికీ అర్థం కావట్లేదు. పోనీలేవే, అప్పటి సంగతి వదిలే, ఇప్పుడు ఎలా చూసుకుంటున్నాడన్నది మర్చిపోకు. ఆ అబ్బాయికి నచ్చినట్టు ఉండడానికి ప్రయత్నించు అని చెప్పి ఫోన్ పెట్టేస్తే లోపలికొచ్చి ప్రశాంతంగా నిద్రపోతున్న అరవింద్ని చూస్తూ ఒకప్పుడు తనని కొట్టడం, ఇప్పుడు తనని ప్రేమగా చూడడం గుర్తొచ్చి నువ్వు మంచివాడివా చెడ్డవాడివా అనుకుంటుంటే ఎన్నిసార్లు చెప్పాలే నువ్వేదనుకుంటే అదేనని అంటూ కళ్ళు తెరిచాడు అరవింద్. ఏయ్, నువ్వు మేలుకునే ఉన్నావా? తన చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుని నీ టచ్కి మెలకు వచ్చింది. ఊరుకో అరవింద్, నెల రోజులకే నా టచ్ నీకెలా అలవాటవుతుంది? మనకిష్టమైన వ్యక్తి స్పర్శ నెల రోజులు కాదు, ఒక్క క్షణం చవి చూసినా దాన్ని జీవితాంతం మర్చిపోలేం. బాబోయ్, నువ్విలాంటి మాటలు మాట్లాడుతుంటే అసలు నేను చూస్తుంది నిన్నేనా అనిపిస్తుంది. మోచేతి మీద పడుకుని నవ్వుతుంటే అయినా నీకు నేనంటే అంత ఇష్టమంటే నేనేం నమ్మను. నువ్వంటే నాకెంత ఇష్టమో ఇప్పుడు కాదు, నేను దూరమైన రోజు నీకు అర్థమవుతుంది అనగానే అరవింద్ నోటి మీద చెయ్యి పెట్టి, నువ్వు నాకు దూరం అవ్వడమేంటి అరవింద్? రిలాక్స్ నేత్ర, నేనేదో సరదాగా అన్నాను, సరదా కూడా అలా అనకు, మనిద్దరం ఎప్పుడూ కలిసే ఉంటాం అంటూ అతని తల గుండెల మీద తలపెట్టింది నేత్ర. తన చుట్టూ చేతులేసి, నిజంగానే మనిద్దరం ఎప్పుడూ కలిసే ఉంటాం కదా నేత్ర అని అడుగుతుంటే అతని గుండెల మీద ముద్దు పెట్టి, నిన్ను వదిలిపెట్టి వెళ్ళడం అనేది ఎప్పుడూ జరగదు.
ఏమో నా జీవితంలో నా ముఖం చూడనని నన్ను వదిలి వెళ్ళిపోతావేమో. అలా ఎందుకు వెళ్తాను? ఏమో నువ్వే నన్ను మెడపట్టి బయటకు గెంటేస్తావేమో, ఎవరికి తెలుసు అని నవ్వుతుంటే, ఈ రెండిట్లో ఏది జరిగినా మనం దూరంగా ఉండాల్సిందే నేత్ర. ఇదిగో ఇంకోసారి ఇలా దూరం దూరం అన్నావంటే నేను నీతో మాట్లాడను అంటూ బాల్కనీ డోర్ దగ్గర నిలబడింది నేత్ర. కింద పడిన టవల్ చుట్టుకొని ఆమెను వెనక నుండి హత్తుకొని సరదాగా అన్నాను, ఒకవేళ నేనే మెడపట్టి గెంటేస్తే నా మీద ఫైట్ చేసి మళ్ళీ నా దగ్గరికి వచ్చేయి. మరి నువ్వే నా మీద అలిగి వెళ్ళిపోతే ఏం చేయాలి? అప్పుడు నాలుగు తగిలించి ఇంటికి లాక్కురా, అంతేకాని పోతే పోయిందని మాత్రం వదిలేయకు అంటూ చిన్నపిల్లలా ఏడుస్తుంటే, ఏంటిది నేత్ర చిన్నపిల్లలా, ఇవన్నీ సరదాగా మాట్లాడుకునే మాటలు, దీనికే ఏడ్చేస్తారా? మీ మగవాళ్ళు ప్రతీదీ తీసుకున్నంత తేలిగ్గా మేం తీసుకోలేం అరవింద్. ఇలాంటి సెంటిమెంట్ల వల్లే మీ మగాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తుంటారు. సంధిచ్చాం కానీ దాని చెలరేగిపోయే ఆడవాళ్ళు కూడా ఉంటారు. మాదే తప్పంటే ఎలా? ఎవరో కోటికి ఒక్కరుంటారని అందరూ అలానే ఉండరు. ఆడది ఎంత ఎత్తుకు ఎదిగినా తను మొదటగా కోరుకునేది తన భర్త స్థానంలో మొదటి స్థానం, దాని తర్వాతే ఎవదైనా. నవ్వి ఇలా ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ పోతే పది రోజులు ఇక్కడే సరిపోతాయి, త్వర రెడీ అవ్వు వెళ్దాం అంటూ రెడీ అవ్వడానికి వెళ్ళిపోయారిద్దరూ. షార్ట్కట్లో కాటేజ్ కాలేజ్కి వెళ్తున్న నిక్కీ డిగ్రీ ఉమెన్స్ కాలేజ్ అన్న నేమ్ బోర్డు చూసి సడన్ బ్రేక్తో కారాపాడు. నేను ఉమెన్స్ కాలేజ్లో చదువుతున్నానన్న అన్వి మాట గుర్తొచ్చి, అంటే అన్వి చదివే కాలేజ్ ఖచ్చితంగా ఇదే అయి ఉంటుంది, ఈ రూట్లో వస్తున్నప్పుడే ఆ రోజు కార్ టైర్ పంచర్ అయి ఉండాలి అనుకుని ఈ మధ్య అన్వితతో మాట్లాడి చాలా రోజులైంది, ఒకసారి వెళ్ళి కలిసొస్తే సరిపోతుందనుకుంటూ బైక్ సైడ్కి పార్క్ చేసి తన కోసం లోపలికి వెళ్ళిన నిక్కీకి ఫ్రెండ్స్తో మాట్లాడుతూ క్లాస్కి వెళ్తున్న అన్విత కనిపించగానే హే అన్వి అని గట్టిగా పిలిచాడు. ఎప్పుడు తలుచుకున్నా తనలో గిలిగింతలు పుట్టించే నిక్కీ గొంతుకి ఉలిక్కిపడి అన్విత వెనక్కి తిరిగితే, బాయ్ ఫ్రెండ్ కాదు కదా బాయ్ అనే మాటకే లేడి పిల్లలా బెదిరిపోయే అన్వితని ఒక అబ్బాయి క్యాంపస్లోకి వచ్చి పిలవడంతో తన ఫ్రెండ్స్ అంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వచ్చిన నిక్కీ నవ్వుతూ, ఎలా ఉన్నావు అన్వి, ఈ మధ్య ఫోన్ చేస్తుంటే మాట్లాడట్లేదేంటి? తన ఫ్రెండ్స్ ఏమనుకుంటారోనని తడబడుతూ, అదేం లేదు నిక్కీ, ఎగ్జామ్స్ కదా చదువుకుంటున్నాను. అలాగా అని తన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ని హాయ్ చెప్పి, నా పేరు నిక్కీ, అన్వితకి బావని అనగానే అందరూ, ఏంటి అన్వీకి భావనా? అవును, ఏ ఎందుకలా అడిగారు? ఏం లేదు, నాకు తెలిసి మా అన్విత ఏ అబ్బాయితోనూ మాట్లాడదు, అలాంటిది మీరు సడన్గా వచ్చి బావ అంటుంటే ఆశ్చర్యంగా ఉంది.
నవ్వుతూ, ఓ అదా, నేను వాళ్ళ వదినకి తమ్ముణ్ణి, అలా బావని అనగానే అలాగా అంటూ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా నవ్వుతున్నారు. వాళ్ళని ఎలా ఫేస్ చేయాలో తెలియక, నిక్కీ నువ్వేంటి ఇలా వచ్చావు? షార్ట్కట్లో వెళ్తుంటే మీ కాలేజ్ కనిపించింది, నిన్నొకసారి పలకరిద్దామని వచ్చాను. మీ బావ నీతో మాట్లాడడానికి వచ్చాడంట, నువ్వు మాట్లాడుకో, మేము క్లాస్లోకి వెళ్తాంలే అంటూ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోవడంతో తననెవరైనా చూస్తున్నారేమోనని భయం భయంగా చుట్టూ చూస్తుంటే, ఏమైంది, ఎందుకంత భయపడుతున్నావు? అది ఏం లేదు. నిన్ను ఎవరైనా స్పై చేస్తున్నారని భయపడుతున్నావా? భయపడుతూనే తల అడ్డంగా ఊపుతుంటే నవ్వుతూ, ఇది ఉమెన్స్ కాలేజ్, ఇక్కడ నిన్నెవరు స్పై చేస్తారు చెప్పు. నిజమే, కాలేజ్ లోపలికి ఎవరూ రారు కదా అనుకుని ఊపిరి తీసుకుంది అన్విత. ఎలా ఉన్నావు? అక్క బావ ఊరెళ్ళాక బోర్ కొట్టట్లేదా? బాగా కొడుతుంది నిక్కి, కానీ ఏం చేయను, తప్పదు కదా. పోనీ వాళ్ళు వచ్చే వరకు నీకు బోర్ కొట్టకుండా ఉండడానికి నేను రానా అనగానే, అమ్మో వద్దు అని భయంగా చెప్తుంటే, నువ్వు ప్రతిదానికి ఇలా భయపడుతూనే ఉంటావా? బుంగమూతి పెట్టి బాధగా చూసింది అన్విత. ఓ సారీ సారీ, నేనేదో సరదా కన్నాను. నేను పిరికిదాన్నని అందరూ నన్ను ఏడిపిస్తుంటారు, ఇప్పుడు నువ్వు కూడా ఏడిపిస్తున్నావు. కొంచెం భయస్తురాలివేమో కానీ చాలా మంచిదానివి అంటూ ఆమె ఫేస్ని చొరవగా అరచేతుల్లోకి తీసుకొని చెప్తుంటే, నిజంగానా? హా, నీకు విషయం చెప్పనా? ఏంటది? మీ ఫ్రెండ్స్తో సహా ఈ కాలేజీలో అందరూ చచ్చుమొహాలే. బురదలో కలువ పువ్వులా ఈ కాలేజ్ మొత్తంలో నువ్వొక్కదానివే చాలా అందంగా ఉన్నావు తెలుసా? ఫస్ట్ టైం వాళ్ళ నాన్న అన్నయ్య తప్ప మరో వ్యక్తి తనని అంత దగ్గరగా తీసుకొని నువ్వు చాలా అందంగా ఉన్నావని చెప్తుంటే తెలియకుండానే చెక్కిళ్ళు ఎర్రగా మారి సిగ్గుపడుతూ తలంచుకొని, నువ్వు అబద్ధం చెప్తున్నావు. ప్రామిస్ అన్వి, ఇక్కడ ఒక్కరు కూడా బాలేరు, వీళ్ళందరికంటే నువ్వే బాగున్నావు. నిన్ను కూల్ చేయడానికి కాదు, హార్ట్ఫుల్గా చెప్తున్నాను. You are so beautiful అంటూ తన బుగ్గలు లాగాడు. పద్దెనిమిదేళ్ల కోడ వయసు తెలియకుండానే రెక్కలు విప్పుకుని ఊహల్లో ఎగురుతుంటే తన ఫీలింగ్స్ ఏమీ పట్టించుకుని నిఖిల్, అమ్మో నా కాలేజ్ టైం అయింది, వెళ్ళొస్తానంటూ ఫ్రెండ్లీగా హగ్ చేసుకుని బాయ్ స్వీటీ అని చెప్పి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతే అన్విత మనసు మాత్రం అతడి కౌగిలి దగ్గరే ఆగిపోయింది.